చరిత్ర అంతకు మించిన కమనీయము. సృష్టి లయకారకుడు ఈశ్వరుడు. ఈశ్వరుడు లీలలే వేరు. అప్పుడప్పుడు శివుడు తన విశ్వరూపాన్ని భక్తులకు చూపిస్తుంటాడు. పంచభూతాలతో కలిసి ఉండే శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. పురాతనమైన శివలింగము, పైగా ఆలయంలో శివలింగము పెరుగుతూ ఉండడము ఇక్కడ ప్రత్యేకము. శివలింగము అగ్రభాగంపై నీళ్లు ఉండడం మరో స్పెషల్. ఇక్కడ శివయ్య మహత్యం చూస్తే ఔరా అనవలసిందే. ఆనాటి ఆనవాళ్లకు సాక్షిభూతం మేళ్లచెరువు. మేళ్లచెరువు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలోని మేళ్లచెరువు గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయము చాలా చరిత్రతో పాటు పురాతనమైనది. ఇక్కడ ఆలయ నిర్మాణం చూస్తే కాకతీయుల రాజవంశాన్ని ప్రతిబింబిస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలి వస్తుంటారు. ఇక్కడ శివలింగము స్వయంభు శంభులింగేశ్వర ఆలయంగా చెప్తారు. ఈ ఆలయ అద్భుత విషయాలు తెలుసుకుందాం. మేలచెరువులో ఇష్టకామేశ్వరి సమేత శంభులింగేశ్వర స్వామి ఆలయం ప్రశస్తమైనది. మహిమగల్ల దేవుడిగా భక్తులు కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలువబడే స్వామివారు లింగాకారంలో ఉన్నారు. అత్యంత ప్రాచీన ఆలయంగా 11వ శతాబ్దంలో కాకతీయుల కాలం నాటి యాదవరాజులు నిర్మించారు. చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు అభివృద్ధి చేశాడని ఆలయ ప్రాంగణంలోని శిలాశాసనం చెబుతుంది. ఆలయంలోని శివశంకరుడి లీలలు భలే గమ్మత్తుగా ఉన్నాయి. ఈ శైవక్షేత్రానికి ప్రాముఖ్యతతో పాటు పెద్ద కథే ఉన్నది. కాకతీయుల కాలంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో కరువు కాటకాలతో ప్రజలు అల్లాడుతుండేవారు. శివుడు ఇక్కడి ప్రజల కష్టాలను చూచి చలించిపోయాడు. వారిని ఆ కష్టాల నుంచి దూరం చేసేందుకు శివుడు హన్మకొండలోని 1000 స్తంభాల గుడి నుంచి వచ్చి మేళ్లచెరువు అటవీ ప్రాంతంలో వెలిశాడు. పురాణాల ప్రకారము కాకతీయుల కాలంలో ఈ ప్రాంతంలో ఉన్న యాదవరాజుల పాలనలో ఆవుల మందలు ఎక్కువగా ఉండేవి. అటవీ ప్రాంతంలో వెలిసిన శివుడికి ఆవుల మందలోని ఒక ఆవు నిత్యం పొదుపు ద్వారా పాలు ఇస్తూ ఉండేది. దీన్ని గమనించిన యాదవరాజు శివలింగాన్ని 11 సార్లు గొడ్డలితో నరికి 11 ప్రాంతాల్లో వేసినప్పటికీ తెల్లవారేసరికి యథాస్థితిలో శివలింగం ఉండేదట. గంగబోయిన మల్లన్న అనే యాదవరాజు కలలో వచ్చి ఈ ప్రాంతం దక్షిణ కాశీగా విరజిల్లుతుందని ఈశ్వరుడు చెప్పడంతో 1126లో ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వయంభుగా వెలిసిన శంభులింగేశ్వర స్వామి ఇక్కడ ప్రజలకు పెరుగుతూ కనపడతాడు. ఇక్కడ శివలింగ ప్రత్యేకతలు. ఈ క్షేత్రంలో శివలింగం అనేక విశిష్టతలు కలిగి ఉన్నది. శివలింగం శిరస్సు భాగంలో 2 వేలు పట్టేంత స్థలం నుంచి గంగాజలం నిత్యం వస్తుండడము, ఎన్నిసార్లు తోడినా నీరు రావడం విశేషము. ఎంతో ఎత్తున ఉండే ఈ ఆలయంలోని శివలింగం నుంచి నీరు ఉండడము భక్తులకు విస్మయానికి గురి చేస్తుంది. ఆలయానికి వచ్చే భక్తులు ఈ జలాన్ని తీర్థప్రసాదంగా తీసుకుంటారు. ఇక్కడ శివలింగము శ్వేతవర్ణంలో ఉండడము, వెనక వైపు జడ ఆకారాన్ని పోలిన గుర్తులు ఉండడంతో భక్తులు శంభులింగేశ్వర స్వామి రూపాన్ని అర్ధనారీశ్వరుడుగా పూజిస్తారు. కొలిచిన వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే స్వయంభూ శంభులింగేశ్వర స్వామి అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఒకటి. కాణిపాకం వినాయకుడి ఆకారం పెరిగినట్లుగానే ఇక్కడ కూడా శివశంకరుడు తన స్వరూపమైన లింగం ఎత్తు పెంచుకుంటున్నాడు. గర్భాలయంలోని శివలింగం ప్రతి 12 సంవత్సరాలకు ఓసారి పెరుగుతుందని భక్తులు చెప్తున్నారు. ఆలయాన్ని సందర్శిస్తే ఇందుకు సంబంధించిన కొన్ని ఆనవాళ్లు కూడా ఇక్కడ పూజారులు చూపిస్తారు. శివలింగం ప్రతి తొలుత లింగానికి 3 బొట్లు పెట్టే సైజులో ఉండగా ప్రస్తుతం 6 బొట్లు పెట్టే సైజుకు పెరిగిందని భక్తులు చెబుతున్నారు. లింగం ముందు భాగంలో ఏర్పడుతున్న బొట్టు లాంటి ఆకారాలే ఇందుకు నిదర్శనమని పంతులు చెబుతున్నారు. గత 100 ఏళ్ల నుంచి శివలింగం పెరుగుతున్న విషయాన్ని ఇక్కడి భక్తులు వారి పూర్వీకులు గుర్తించి చెబుతున్నారు. ఇక్కడ శివలింగానికి మాత్రం పానవట్టం 2 ప్లేట్లుగా ఉండడం మరో ప్రత్యేకత. ప్రపంచంలో ఎక్కడైనా శివలింగం పానపట్టంతో కలిసి భూమిని ఆనుకొని ఉంటుంది. ఇక్కడ శివలింగానికి మాత్రం పానపట్టం 2 ప్లేట్లుగా ఉంటుంది. గతంతో పోలిస్తే 2 ప్లేట్లుగా ఉన్న పానపట్టం మధ్య ఎత్తు కూడా పెరిగి కనిపిస్తుందని భక్తులు చెబుతున్నారు. శివుడిపై నీళ్లు ఒక ప్రత్యేకత. శివలింగం పెరగడమే కాదు, ఇక్కడ మరో వింత కూడా ఉంటుంది. శివలింగ అగ్రభాగాన అంటే పై భాగాన ఒక గుంటలా ఉంటుంది. ఆ గుంట నుండి నీరు వస్తుంది. శివలింగం పైన 2 అంగుళాలు వృత్తాకార రంధ్రం ఉంటుంది. మరియు అన్ని సీజన్లతో నీరు రంధ్రం గుండా ప్రవహిస్తూ ఉంటుంది. దీన్ని స్వయం అభిషేక లింగం అని కూడా అంటారు. ఆలయంలోని శివలింగం ఎత్తు పెరుగుతుందనేది ఇది కూడా ఒక నమ్మకంగా ఉంటుంది. ఈ చోట నుంచి పూజారులు నీరు తీసి భక్తులకు తీర్థంగా ఇస్తారు. అయితే ఇలా ఎన్నిసార్లు ఆ చిన్న గుంట నుండి నీళ్లు తీసినా వెంటనే మళ్ళీ నిండిపోవడం కనిపిస్తుంది. అంతేకాదు, ఆ గుంట నిండిపోయినప్పటికీ నీరు అలా నిలిచిపోయి ఉంటుందే కానీ కిందికి ఏమాత్రం జారదు. వేసవి, శీతాకాలం ఇలా ఏ సమయమైనా శివలింగంపై ఉండే నీటిలో ఏమాత్రం తేడా ఉండదు. ఇదే స్వయంభూ శివలింగం ప్రత్యేకత అని కూడా చెప్పవచ్చు. ఇక గుంటలో ఉండే నీటిని కూడా పూజారులు దర్శనం సమయంలో అద్దం పెట్టి భక్తులకు చూపిస్తారు. శివుడికి ప్రత్యేక పూజలు. ప్రతి సోమవారం స్వామివారికి ప్రత్యేక అభిషేకము, విశిష్ట పుష్ప అలంకరణ చేస్తారు. ఇక్కడ శివుడు ఎంతో మహిమాత్యం ఉందని, కోరుకున్న కోరికలు తీరుతాయని అంటున్నారు భక్తులు. సంతానం లేని దంపతులు స్వామివారి ఆలయంలో స్థానసారం దీక్ష చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకము. ఇక్కడ శివుడు మహిమలకు కార్తీక మాసంలో భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా వైభవంగా జాతర నిర్వహిస్తారు. మహాశివరాత్రి సందర్భంగా మేలచెరువులో 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలను, జాతరను నిర్వహిస్తారు. నానాటికి ఎత్తు పెరగడం ఇక్కడ శివలింగం ప్రత్యేకత. తెలుగు రాష్ట్రాల నుండి భారీగా భక్తులు తరలి వస్తుంటారు. మేలచెరువు గ్రామంలోని అద్భుతమైన మరియు పురాతనమైన శివలింగము స్వయంభూ శంభు లింగేశ్వర ఆలయము. ఇక్కడ మహత్యం చూస్తే ఔరా అనవలసిందే.